హాయ్ అందరికీ, welcome to my channel Haris world. నేను మీ హారిక. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఒక టమాటా ఉల్లిపాయతోటి చాలా సింపుల్ కర్రీ చేసుకోవచ్చండి. నేను ఆ సింపుల్ కర్రీని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. ఇది అన్నంలోకి, చపాతీలోకి రెండిట్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా బాగుంటుందండి. ఒక నాలుగు టమాటాలతోటి ఈరోజు సింపుల్ రెసిపీ మీతోటి షేర్ చేసుకోబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? కర్రీ కోసం ముందుగా మసాలా పౌడర్ని సిద్ధం చేసుకుందాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు అంటే వేరుశనగ గుండ్లని వేయించుకోవాలి. ఇక్కడ మనం నూనె వేయట్లేదు కాబట్టి ఫ్లేమ్ని లోలో పెట్టి ఒక యాభై శాతం వేగిన తర్వాత నాలుగు నుండి ఐదు ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసి వేయించుకోవాలి. చాలామందికి కర్రీస్లో యాలకులు వేసుకోవడం ఇష్టం ఉండదు, ఎందుకంటే అదే ఫ్లేవర్ తగులుతూ ఉంటుంది. ఈవెన్ నిజం చెప్పాలంటే నాకు కూడా యాలకులు పెద్దగా వాడను స్వీట్ రెసిపీస్లో తప్పించి, కానీ ఈ కర్రీలో వేసుకోండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ కూడా పెద్దగా తగలదండి. ఇలా ఎనభై శాతం వేయించుకున్నాక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి అర నిమిషం వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కసూరి మేతిని కూడా వేసేసుకోండి. బాండల వేడికి నువ్వులు వేగిపోతాయి, చూసారా చిటపటలాడిపోతున్నాయి. అందువల్లే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టార్టింగ్లో నువ్వులు వేసామంటే మాడిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసి స్టవ్ ఆఫ్ చేశానంటే ఆ వేడికి నువ్వులు, జీలకర్ర, కసూరి మేతి లైట్గా వేగుతుంది. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సర్ జార్లోకి మార్చేసుకుందాము. ఇది చల్లారేలోపు కొన్ని ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. ఒక్క ఉల్లిపాయని వేయించుకుంటే సరిపోతుంది. దానికోసం బాండెట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఒక్క ఉల్లిపాయని వేయించుకోండి. మనం బిర్యానీస్కి ఫ్రైడ్ ఆనియన్స్ యూజ్ చేస్తాం చూసారా, అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని కొంచెం మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఐదు నిమిషాల్లో వేగిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఎక్సెస్ ఆయిల్ అంతా తీసేసుకొని ఈ ఆనియన్స్ని పక్కన పెట్టాలి. ఇప్పుడు మిక్సర్ జార్లోకి మార్చేసుకున్న పల్లీల మిశ్రమం ఉంది కదా, దీన్ని కోర్స్గా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకునే లోపు మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాక రెండు పచ్చిమిర్చి, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా నీళ్ళని కూడా వేసి ఒక మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కర్రీకి కావాల్సిన మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేయించుకున్న అదే నూనెలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక కొద్దిగా కరివేపాకు, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా దాన్ని కూడా వేసేయండి.
ఈ పేస్ట్ మరీ తిక్కుగా అనిపిస్తే కొంచెం నీళ్ళని యాడ్ చేయండి. ఇప్పుడు దీంట్లోనే అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కర్రీ మంచి రుచిగా ఉండాలంటే మాత్రం ఈ మసాలా పేస్ట్ని బాగా వేయించుకోవాలండి. ఎంతసేపు వేయించుకోవాలంటే ఒక కనీసం ఒక పది నిమిషాలు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కదుపుతూనే ఉండాలి. కదపకపోతే మాడిపోతుంది. ఇలాగ కలర్ కూడా మారిపోయింది చూసారా, ఇందాకటి మీద ఇప్పుడు ఇంకా కొంచెం డార్క్ కలర్ వచ్చింది. ఇలా ఆయిల్ అంతా బయటికి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా నూనె అనేది పైకి అంటే బయటికి మొత్తం తేలేదాకా వేయించుకున్నాక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండులో నుండి తీసిన రసాన్ని కూడా వేసుకొని ఒక అర గ్లాసు నీళ్లతోటి ఈ గ్రేవీ అంతా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మనం ఎప్పుడైనా ఊరికి వెళ్ళి ఊరు నుండి వచ్చినప్పుడు ఇంట్లో కూరగాయలు ఏమీ ఉండవు కదా, అలాంటి టైంలో ఈ కర్రీని ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాక మన కారం తగ్గట్టుగా ఒక మూడు నుండి నాలుగు పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేసుకొని నాలుగు పండిపోయిన టమాటాలని తీసుకోవాలి. ఇవి మా చెట్లో కాసిన టమాటాలేనండి, అందుకనే కొంచెం చిన్న సైజెస్ ఉన్నాయి. మీరు కొంచెం మీడియం సైజ్ టమాటాలని తీసుకొని పైన ఉన్న చెక్కుని లైట్గా తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఫోర్క్ తోటి టమాటా లోపల చుట్టూ కూడాను ఫోర్క్తో గుచ్చుకున్నామంటే ఈ జ్యూస్ అంతా కూడాను గ్రేవీకి బాగా పడుతుంది. అందులో ఇవి త్వరగా ఉడికిపోతాయి. టమాటోస్ని కట్ చేసి వేసేదానికంటే ఇలా నేను చూపించే విధంగా ఫోర్క్తో కొంచెం గుచ్చుకొని వేసుకున్నారంటే ఈ టమాటోల్లో ఈ గ్రేవీ తోటి కొంచెం జ్యూసీ జ్యూసీగా టమాటా టేస్ట్ రాదండి. కొంచెం పుల్ల పుల్లగా కారం కారంగా ఇలాంటి కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. కాబట్టి ఎప్పుడు చేసుకునే టమాటా కర్రీ కానీ కట్ చేసిన టమాటాలతో కంటే కూడాను ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికి కూడా బాగా నచ్చుతుంది. మిగతా టమాటాలను కూడా ఇదే విధంగా ఫోర్క్తో గుచ్చుకొని వేసేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. నాలుగు టమాటాలు అని చెప్పి ఐదు టమాటాలు వేసానని మాత్రం అనుకోకండి, ఒక టమాటా చిన్నదిగా ఉందని చెప్పి ఇంకొక టమాటాని యాడ్ చేశాను అంతే. ఇలా ఒక పది నిమిషాలు ఉడికించుకున్నాక మూత తీసి టమాటాని మరోవైపు కూడా తిప్పుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. గ్రేవీ కొంచెం తిక్కుగా అనిపిస్తుంది అంటే ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ సరిపోయింది. మధ్య మధ్యలో మూత తీసి ఒక రెండు మూడు సార్లు కదుపుతూ ఉన్నామంటే కర్రీ అనేది దగ్గర పడుతుంది. అలాగే టమాటాలు కూడా బాగా ఉడికిపోతాయి. ఈ కర్రీలో ఉన్న ఆయిల్ అంతా కూడాను పైకి తేలుతుంది చూసారా, ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేయడమే. టమాటా కూడా ఒకసారి చెక్ చేయండి, టమాటా మెత్తగా అయింది అంటే స్టవ్ ఆఫ్ చేసేయండి, లేదు అంటే ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకొని ఫైనల్గా కొత్తిమీర వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు అలాగే ఉంచామంటే కర్రీ అనేది దగ్గర పడుతుంది, అంటే కొంచెం చిక్కగా అవుతుంది. అలాగే టమాటాల్లో ఉన్న ఈ గ్రేవీ అంతా కూడాను టమాటాలకు పడుతుంది.
అంతేనండి, ఒక పది నిమిషాలు అయ్యాక సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకొని వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ నంచుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. కట్ చేయకుండా అలాగే మగ్గించుకున్నాం కాబట్టి తినేటప్పుడు ఒక్కసారి నలుపుకొని తీసుకున్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత రుచిగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. చూస్తూనే మీకు అర్థమవుతుంది కదా. మరి మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోరు కదా. మీకు ఎప్పుడైనా ఇంట్లో కూరగాయలు లేవు, ఒక టమాటాలు ఉంటే మాత్రం ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దామా. Happy cooking.